Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ మే నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక ఇంచుమించుగా దిగుమతి అది పెద్దగా తగ్గలేదు, పెద్దగా పెరగలేదు. ఇంచుమించుగా నిన్నలాగే ఉన్నాయి. కొన్ని మండీలు అక్కడక్కడ పెరిగినా కూడా కొన్ని మండీలకి తగ్గింది. ఇంచుమించుగా దిగుమతి అయితే ఇక నిన్నలాగే ఉంది, పెద్ద మార్పు ఏం లేదు. ఇక్కడ ఇక ధరల విషయానికి వస్తే యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి 80 రూపాయల నుంచి 90, 100, 110, 120 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 80 rupees to 120 rupees, 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవి చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. 150 rupees to 250 rupees, 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 300, 350. ఎక్కువ ఐటాలు చూసుకుంటే కొన్ని 360, 370, కొన్ని 280, 290 అలా కూడా పలికాయి. ఎక్కువ ఐటాలు 300, 350 రూపాయలు మీడియాలు సెకండ్ క్వాలిటీలు పలికాయి. 350 rupees to 300, 350, 300, 350, 300, 350 second quality మీడియాలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 400 నుంచి మొదలై 410, 420, 430, 440, 450 ఇలా 460 వరకు అయితే క్లాస్ కాయలు ఎక్కువ ఐటాలు 400 నుంచి 460 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలికాయి. ఇక ఈరోజు టాప్ రేట్లు చూసుకుంటే ప్రతి మండీలోనూ ఒక 450 నుంచి 460, కొన్ని లాస్ట్లో మండీలో 470, 480 ఇలా టాప్ రేట్లు పలికాయి. ఒక చిన్న ఐటెం చూసుకుంటే మార్కెట్ మొత్తానికి ఒక చిన్న ఐటము ఒక 500 అయితే ఒక చిన్న ఐటెం అయితే పలకడం జరిగింది. ఇక నిన్న చూసుకుంటే నిన్న నిన్న 470 టాప్ రేట్ పలికితే ఈరోజు అయితే 500 పలికింది. ఇంచుమించుగా ధరలు కూడా నిన్నలాగే ఉన్నాయి, కానీ టాప్ రేట్లు పెరిగాయి అంతే. మళ్ళీ మిగతా అంతా క్లాస్ అంతా 4, 450 ఎక్కువ పోయాయి. మీడియాలు 3, 350, పొడికాయలు 150 నుంచి 250, సారీ పొడికాయలు అంటున్నా, మిక్సింగ్ కాయలు 150 నుంచి 250, పొడికాయలు 80 రూపాయల నుంచి 120 రూపాయలు పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.